అర్ధరాత్రి భారీ వర్షం ఉధృత గాలితో సైతం దగ్గరుండి బుడమేరు గంటల పూడిక పనుల్లో నిమగ్నమైన మంత్రి నిమ్మల రామానాయుడు అర్ధరాత్రి భారీ వర్షం ఉధృత గాలి వీస్తున్న నిద్రాహారాల సైతం మాని బుడమేరు గంటల పూడిక పనుల్లో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నిమగ్నమయ్యారు పనులకు ఎక్కడ ఆటంకం కలగకుండా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము వరకు జోరున వానలోనే తడుస్తూ దగ్గరుండి పనులను పర్యవేక్షించారు గండ్ల పొడుక జరిగితేనే గాని సింగ్ నగర్ కు వరద ఉధృతి తగ్గదనే ఉద్దేశంతోనే దగ్గరుండే పనులు పర్యవేక్షించారు సింగ్ నగర్ ప్రాంత ప్రజలకు ఉపశమనం కలిగించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం గత నాలుగు రోజులుగా గట్టు వెంబడే ఉంటూ పూడిక పనుల్లో వేగవంతమయ్యాయి సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ లు ఎప్పటికప్పుడు బుడమేరు గండ్లు పూడిక పనులపై సమీక్షను చేస్తున్నారు బుడమేరు గంట్లు పూడిక పనుల్లో అధికారులు ఏజెన్సీల సహకారంతో ముందుకు వెళ్తున్నారు బుడమేరికి ఏదైతే ఇటు లెఫ్ట్ బండ్ మీద మూడు ఏదోతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో అదే విధంగా అటు రైట్ బండ్ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో అదే విధంగా ఏదోతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ్ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగి కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగి కానీ గాని ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పోడ్చడమే ద్వేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరికి వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు ఏదైతే ఏజెన్సీలు కూడా ఎన్ని కాల్తే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి వన్ అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు అందుకే ఈరోజు ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా దాన్ని కూడా మేము తట్టుకుని ఎదుర్కొని ఏదైతే అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిక మీద పూర్తి చేస్తూ